అపోస్తుల కార్యములు ఆరు ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాళ్లను చిన్నచూప చూచిరని హెబ్రియుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి మేము దేవుని వాక్యం మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు కాబట్టి సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీరులో ఏర్పరచుకుని మేము వారిని ఈ పనికి నియమితుము అయితే మేము ప్రార్థన ఎందున వాక్య పరిచర్యందునూ ఎడతెగకయుందుమని చెప్పిరి ఈ మాట జన సమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకునిన వాడైన స్టెఫను ఫిలిప్పు ప్రొకోరు నికానోరు థీమోను పర్మెనాసు యూతుల మతప్రవిష్ఠుడును అంతి ఒకయ వాడును అగు నికోలాసు అను వారిని ఏర్పరచుకొని వారిని అపోస్తులుల ఎదుట నిలవబెట్టిరి వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య ఇర్షలేములో బహుగా విస్తరించెను మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడై ప్రజల మధ్య మహాత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను అప్పుడు లిబర్టనుల దనబడిన సమాజములోను కురేనేయుల సమాజములోను అలెక్సాండ్రిల సమాజములోను కిలికియ నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోనూ కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరు కానీ మాట్లాడుట ఎందు అతడు అగపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి అప్పుడు వారు వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యములు పలుకగా మేము వింటిమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకొని ప్రజలను పెద్దలను శాస్త్రులను రేపి అతని మీదకి వచ్చి అతనిని పట్టుకొని మహాసభ యొద్దకు తీసుకొని పోయి అబద్ధపు సాక్షులను నిలువబెట్టిరి వారు ఈ మనుషుడెప్పుడునూ ఈ పరిశుద్ధ స్థలమునకు మన ధర్మశాస్త్రమునకును విరోధముగా మాట్లాడుచున్నాడు ఈ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములను మార్చునని వీడు చెప్పగా మేము వింటి మనిరి సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను ఈ వాక్యము దేవుడు దీవించునుగాక ఆమె ఈరోజు వాక్యం విన్నారు కదా మరికొంతమంది వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్